పొగాకు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా రైతు సంఘాల ఆధ్వర్యంలో చుట్టుగుంట అగ్రికల్చర్ కమిషనరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం హరిబాబు మాట్లాడుతూ నల్లవరి పొగాకు రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పొగాకు కొనుగోలును వేగవంతం చేయాలని చెప్పారు. 12,000 మద్దతు ధరతో పొగాకు కొనుగోలు చేయాలని సూచించారు. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన పొగాకుకు డబ్బులు చెల్లించాలని కోరారు.
కొనుగోళ్ల మీద, పొగాకు ధర మీద ఎన్నో వాగ్దానాలు చేసి చివరికి మార్కెట్ ద్వారా మొత్తం పొగాకు అంతా కూడాను రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం. ఐక్యత అమలు చేయాలి. పొగాకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయాలి. పొగాకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలని వర్ధిల్లాలి. పొగాకు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. పొగాకు రైతుల ఐక్యత. అందుకని మొత్తం పొగాకు రైతాంగం ఇబ్బందులను గమనించి చివరి తార వరకు కొనుగోలు చేస్తామని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం 29వ తారీఖు నుంచి కొనుగోలు తీసివేశారు. ఎందుకని చెప్పేసి అడిగితే మా దగ్గర ఖాళీ లేవు, గోడౌన్ లేవు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ గోడౌన్.